హనుమాన్ జంక్షన్ నుంచి తాజా సమాచారం. గన్నవరం వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ సభ్యులుగా నియమితులైన మున్నంగి శేషగిరిరావు అలియాస్ బాబురావు గారిని పలువురు టీడీపీ, జనసేన నాయకులు మరియు కార్యకర్తలు ఘనంగా సత్కరించారు. కాకులపాడు ఛానల్ డీసీ చైర్మన్ కొమ్మారెడ్డి రాజేష్ నేతృత్వంలో పెరికిడులోని రైస్ మిల్లో ఆదివారం ఉదయం నిర్వహించిన ఈ కార్యక్రమంలో బాబురావు గారికి శాలువాలు కప్పి, పూలమాలలతో సత్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ, గన్నవరం మార్కెట్ కమిటీ ద్వారా రైతులకు మరింత సేవ అందించాలని సూచించారు. గ్రామాల్లోని డొంక రోడ్లను అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. తదుపరి బాబురావు మాట్లాడుతూ, తనపై నమ్మకం ఉంచి డైరెక్టరుగా అవకాశం కల్పించిన గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారికి కృతజ్ఞతలు తెలిపారు. యార్లగడ్డ ఆశయాల మేరకు పనిచేసి మార్కెట్ యార్డ్ అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో దంటగుంట్ల సర్పంచ్ యజ్జవరపు రంగారావు, కాకులపాడు కోపరేటివ్ బ్యాంక్ చైర్మన్ యజ్జవరపు శ్రీనివాసరావు, కానుమోలు కోపరేటివ్ బ్యాంక్ చైర్మన్ దన్నె దుర్గారావు, కృష్ణా జిల్లా టీడీపీ బీసీ నాయకులు వేగిరెడ్డి పాపారావు, అలాగే అనేక మంది నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జర్నలిస్టు నాయకులు అట్లూరి రాజశేఖర్, నల్లగంచు రామకృష్ణ, పరుచూరి రామకృష్ణ కూడా బాబురావు గారికి పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలిపారు.